ప్రపంచంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఒకటే, మనసు శాంతి. శ్రీకృష్ణుడు చెప్పినట్టు మనసు ప్రశాంతంగా ఉంటే జీవితంలో ఏ కష్టం కూడా చిన్నదే అవుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలను తప్పించుకోలేము, కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యం మన చేతుల్లోనే ఉంటుంది. కర్మ చేయడం మన బాధ్యత, ఫలితం గురించి ఆందోళన పడటం మన బలహీనత. అసలైన ఆనందం మనం సంపాదించే దాంట్లో కాదు, మనం పంచుకునే దాంట్లో ఉంటుంది. ఇతరులకు సంతోషం ఇవ్వగలిగితే అదే నిజమైన ఆనందం. ఒక్కడే ఉన్నా ధైర్యంగా నిలబడు. నిజమైన భక్తికి దైవం ఎప్పుడూ తోడుంటుంది. కష్టం ఎంత పెద్దదైనా విశ్వాసం ఉంటే అది చిన్నదైపోతుంది. జీవితమంటే యుద్ధభూమి లాంటిదే. జయాపజయాలు సహజం, కానీ నిజాయితీతో చేసిన ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదని గీత చెప్పింది. మాటల్లో కాదు, మన ఆలోచనల్లో మార్పు వస్తేనే జీవితం అద్భుతమవుతుంది. శ్రీకృష్ణుడి సందేశం ఒకటే, ధర్మాన్ని అనుసరించు, కర్మను చెయ్యు, ఫలితాన్ని వదిలేయ్. శ్రీకృష్ణుడి మాటలు మీ హృదయాన్ని తాకితే ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి. ఆ అద్భుతమైన సందేశాలు మీ స్నేహితులకు కూడా చేరాలి అని అనుకుంటే షేర్ చేయండి. మరియు ఇలాంటివే మరెన్నో ఆధ్యాత్మిక జీవన సత్యాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే జ్ఞానం పంచుకున్నప్పుడే అది నిజమైన కర్మ అవుతుంది.